నమస్కారం, welcome to జనం కోసం న్యూస్.
ఈరోజు ఈరోజు మన ఆదోని నియోజకవర్గంలో మన యువకుల దిక్సూచి, యువకుల మార్గదర్శి, యువ నాయకుడు అయినటువంటి యువ కిషోరం మన టీమ్ సిఎంఎన్. సిఎంఎన్ అంటే ఒక బ్రాండ్, చెన్నంపల్లి మారుతినాయుడు. ఆయన జన్మదిన శుభాకాంక్షల కోసం మన టీం సిఎంఎన్ అయితేనేమి యువకులు ఆదోనిలో ఈరోజు భారీ కటౌట్ ని ఊరేగింపు చేసి ర్యాలీగా చేసి ఈరోజు ఆయన బర్త్డే అడ్వాన్స్ గా రేపు జన్మదినం సందర్భంగా ఒక రోజు ముందుగానే బర్త్డే వేడుకలు చేసుకోవడం జరిగింది. సిఎంఎన్ అంటే ఆదోనిలో ఒక బ్రాండ్, కేవలం ఆదోనిలోనే కాదు జిల్లాలోనే ఒక పేరుగాంచిన వ్యక్తి. సిఎంఎన్ అంటే చెన్నంపల్లి మారుతినాయుడు అంటే ఆయన పేద ప్రజలకైతేనేమి, ఏదో ఎవరికైనా ఆపద వచ్చిందంటేనేమి వాళ్ళందరికీ నిరంతరం తన తలుపు తడితే వాళ్ళని ఖాళీ చేతులతో పంపించకుండా వాళ్ళ చేతనాకాటికి సాయం చేసి పంపే వ్యక్తి టీం సిఎంఎన్ చెన్నంపల్లి మారుతినాయుడుగా యువకుల్లో ఈరోజు ఆదోని పట్టణంలో చూస్తున్నాం. ఏ రాజకీయాలతో సంబంధం లేదు, రాజకీయ నాయకులతో సంబంధం లేదు, పార్టీలతో సంబంధం లేదు. అధికారం ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజాసేవలో ఎవరికైనా ఆపద వచ్చిందంటే తోచిన సహాయం అంటే ఏ పార్టీలైనా సరే పార్టీలకు అతీతంగా నిలబడి సేవా కార్యక్రమాలు చేసే వ్యక్తి. అటువంటి వ్యక్తి బర్త్డే జన్మదిన సందర్భంగా వేడుకలు ఆ టీమ్ సీఎంఎన్ అనే ఒక యూత్ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా జరపడం నిజంగా ఆయన జన్మ సుకృతం అని చెప్పి తెలియజేస్తున్నాను ఆయన తరపున. ఆయన ఊర్లో లేడు, అందుబాటులో లేడు కాబట్టి. అలాగే టీమ్ సిఎంఎన్ ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో సేవా కార్యక్రమాలు అయితేనేమి, ఆయన ఏదైనా పిలుపునిస్తే అంటే మనం సేవా కార్యక్రమాలు అంటే ఎట్లా ఉండాలంటే పేద ప్రజలకు నిరంతరం మనం ఏదో ఒక సాయం చేసే విధంగా ఉండాలి. మనం సాయం చేసామంటే అవతల వ్యక్తికి లబ్ధి చేకూరే విధంగా వాళ్ళ కుటుంబం సుఖ సంతోషాలతో ఉండే విధంగా మనం సభ్యులందరూ కూడా పాల్గొని ఆయనకు మంచి పేరు తెచ్చి ఆయనతో పాటు మనం కూడా అందరూ కూడా మంచిగా ఎల్లవేళలా ఎదగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Advance happy birthday to.
Advance happy birthday Maruthanna, future of M L A. జై జై
పుట్టినరోజు సందర్భంగా రేపు ఏమైనా కార్యక్రమాలు అన్నా?
సేవా కార్యక్రమాలు ఏమైనా చేస్తారా?
సార్, రేపు అన్న మన హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం ఉంటుంది. తర్వాత బెడ్లు, ఏపిల్ పండ్లు.
నెక్స్ట్ ఎమ్మెల్యే మారుతున్నాడు.